KCR ఏం చేసిండంటే అందరు మనోళ్ళు అని నమ్మిండు. నమ్మే వరకు ఏం చేసిండంటే ఇండ్లు అయిపోయే వరకు కొంత, అరే ఇన్ని రోజుల ఇన్ని ఇండ్లు ఇస్తలేడు అని కొద్దిగా మారినరు. మారి తప్పుడు గుణానికే వీడు ఇంత పని చేస్తాడా అని అనుకున్నాడు. కానీ నేను ఎక్కించేటి అని ఎక్కిస్తా, ఎక్కించినాక వాడు వస్తాడు రాడు అనుకున్నాడు. అందరు కూడి వానికి వేసిండ్రు, వాడిని గెలిపించిండ్రు. కానీ వాడు అంత అన్యాయపడు లేడు. ఏది రేవంత్ రెడ్డి, అది సంగతి.
రేవంత్ రెడ్డి. అంటే గుర్తున్నాడు నీకు ముఖ్యమంత్రి ఎవరో? ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎవరో గుర్తున్నాడు, పేరు గుర్తుంది?
ముఖ్యమంత్రి
ఇప్పుడున్న ముఖ్యమంత్రి పేరు ఏం పేరు?
రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి. ఆహా. ఇప్పుడు సరే, నీకు ఎన్ని ఎకరాలు ఉంది పొలం?
ఇప్పుడు మాకా అంటే మొత్తం అది పొలం అనుకోరాదు, 12 ఎకరాలు అది.
ఎన్ని ఎకరాలు ఉంది? 12 ఎకరాలు ఉంది మొత్తం. వచ్చిందా Rythubandhu అని వచ్చిందా?
మా కొడుకులకి ఇక తలింత నాకు 3 ఎకరాలు ఉంచుకున్నా, ఒక కొడుకు 4 ఎకరాలు, ఒక కొడుకు 4 ఎకరాలు, వాళ్ళకి తలింత చేసిన. ఇక వాళ్ళకి ఎవరికి వచ్చింది తెలియదు. మొన్న వచ్చినాయి నాకు కొద్దిగా అనంగా అనంగా ఓ 4 ఎకరాలకు పడ్డప్పుడు వచ్చినాయి.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 3 సీజన్లు అయిపోయినాయి కదా. 3 అంటే ఇది 4వ సీజను.
ఈ ఒక సీజన్కే వచ్చింది, 4 వచ్చింది,
ఇదే 4వ సీజను. ఎన్ని సీజన్లకు వచ్చింది నీకు Rythubandhu, Rythubharosa?
2 ఒకసారి ఇక గెలుస్తాం అనంగా ఇక ఇప్పుడు మళ్ళా ఇప్పుడు వచ్చింది.
2 సీజన్లకు వచ్చిందా? మధ్యలో 2 సార్లు పోగొట్టిండు,
పోగొట్టిండు, 2 మాటలు పోగొట్టిండు.
2 మాటలు పోగొట్టిండు.
2 మాటలు పోగొట్టిండు.
ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత రైతులు అంటే మీరు లాభపడ్డదానే?
ఇంకో తెలంగాణ వచ్చినాక జనం అది వరకు సరే సారు పెద్ద విమానం మీదకి ఇవ్వలేదా సార్?
వైఎస్ రాజశేఖర రెడ్డి.
వైఎస్ రాజశేఖర రెడ్డి మాపులు చేసిండు ఒక బారి. వీళ్ళు మాపు చేస్తాను చేస్తా అనుకుంటా కొంత మాపు చేయకపోయే వరకు వీడు ఇంకా చేస్తా ఇంకా చేస్తా అనే వరకు అందరూ వీనికి మారిన. కానీ వీనంత ఒట్టపోడు ఎవడు లేడు, వీనంత ఖరాబ్ అట్లా కాదు.
నేను అనేది అట్లా కాదే పెద్ద.
ఇంకొకటి
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రైతులు మేలు పడ్డారా అంటున్నా.
తెలంగాణ వచ్చినాకనే ఇంత పొలాలు చేసుకున్నారు, రైతులు బాగుపడ్డారు, కోట్ల కోట్ల రూపాయలు వచ్చినాయి జనాలకు. రైతుల భూములకు సుద్ధా ధర పెరిగింది. ఇప్పుడు ఆ ధరలు సుద్ధా లేకుండా అయిపోయినాయి. 4000 పింఛన్లు ఇస్తా అన్నావు, వాడు 5000 ఇస్తాను, నువ్వు 4000 ఇస్తాను, 4000 కానీ 2000 సుద్ధా చక్కగా గతి చక్కగా ఇస్తాను లేవు. ఉన్న ఇంకా కొంతమందికి 2000 ఇస్తాన్నావు. ఇక నువ్వు ఏమి ఇచ్చినట్టు చెప్పు.
తెలంగాణ ఆగు.
మహిళలకు, ఒంటరి మహిళలకు 2500 ఇస్తా అన్నావు, ఎప్పుడు ఇస్తావు ఇక? అట్లాంటి కథలు చేస్తాడు, ఇక ఏమి ఇస్తాడు ఈయన అని అందరూ ఆశపడిపోయారు.
మళ్ళీ ఇప్పుడు KCR ను ఓడగొట్టి KCR ని ఇంటికి పంపించారు కదా జనాలు.
మళ్ళీ ఇప్పుడు KCRని యాద్ చేసుకుంటున్నారా ప్రజలు, ఎందుకు ఓడగొట్టుకున్నారా నాయన అన్నట్టుగా?
ఇప్పుడు మళ్ళా KCR వస్తేనే బాగుపడతాం అని అందరూ కాంగ్రెస్లోకి పోయిన వాళ్ళు అంతా మళ్ళీ తిరగబడి మళ్ళీ KCRకే ఓట్లేస్తా అన్నది ఆశ మీద ఉన్నారు ఇప్పటికి.
ఇప్పుడు ఇందాక చెప్పుకొచ్చినావు కదా, తెలంగాణ వచ్చిన తర్వాత ఒక్కొక్క రైతులు కోటీశ్వర్లు అయిపోయారు, భూమి రేట్లు కూడా పెరిగింది అన్నట్టుగా చెప్పుకొచ్చినావు కదా. ఒకవేళ తెలంగాణ రాష్ట్రము ఏర్పడకపోయి ఉంటే, KCR గారు తెలంగాణ కొట్లాడి తేకపోయి ఉంటే పరిస్థితి ఏ విధంగా ఉండేది?
ఇప్పుడు కొట్టాడి అప్పట్లో కొట్టాడి కొట్టాడిన వాళ్ళంతా అక్కడ ఉన్నారు. ఈయన వచ్చి KCR వచ్చి కొట్టాడినప్పుడే మన తెలంగాణ ఖాళీ వచ్చింది, మన తెలంగాణ తెచ్చిండు. తేక ముందుకు ఎవరు దిక్కేలేడు, తెలంగాణ తెస్తామన్నోడు లేడు. తెలంగాణ తెచ్చిన కాడికి ఈయన వచ్చిన కాడికే జనాలకు మా తెలివి వచ్చింది, మా మంచిగా బతికిండ్రు. ఇంకా వీడు వచ్చిన కాడికి ఇక పూర్తిగా అన్యాయం, రేవంత్ రెడ్డి వచ్చిన కాడికి. అది సంగతి సారు. వేస్తే ఈ రేవంత్ రెడ్డి వచ్చుడు వేస్తే.
ఇప్పుడు నీళ్లు, కరెంటు, 24 గంటలు కరెంటు అన్ని పుష్కలంగా ఉందానే?
ఎక్కడిది కరెంటు ఇప్పుడు నీళ్ళు ఆగమాగం, కరెంటు పోతుంది, కరెంటు చక్కగా ఇయ్యడు అని మాకు ఎప్పుడో గుర్తు. కరెంటు మాత్రం చక్కగా ఇస్తలేడు ఇప్పటికే. ఇంకా ఇంకా 2 ఏళ్ళ వరకు ఇంకా ఉన్నదే పోతుందో తెలియదు.
కరెంట్ ఇస్తలేరు అంతేనా?
ఇంకా 2 ఏళ్ళ వరకు ఉన్న కరెంటు పోతుందో, ఊడవికేస్తాడో ఇంకెక్కడన్నా అమ్ముకుంటాడో తెలియదు.
ఇప్పుడు KCR బయటకు వచ్చి ఒక మీటింగ్ పెడతా ఉన్నాడు, సభ పెడతా ఉన్నాడు, ఎందుకు పెడుతుందో గుర్తుందా నీకు?
ఇప్పుడు ఎందుకు ప్రజలంతా వస్తారా రారా ఎడిపోతారు ఏం సంగతి ఎట్లుంటుందని చూద్దామని పెడతాండు ఇప్పుడు KCR ఏ మీటింగు. అందరికి ఉత్సాహంగా పోవాలనే ఉన్నది.
నువ్వు వెళ్తావానే?
ఎవ్వరు పోకుండా నేను పోతా డైరెక్ట్గా.
ఎందుకని?
నాకు అట్లా అవమానం ఉన్నది.
KCR పైన? అవును.
తెలంగాణ తెచ్చిండు కాబట్టి మనకు సంతోషం అనిపిస్తుంది అట్లా.
ఇప్పుడు కడియం శ్రీహరి ఇక్కడ మళ్ళీ ఒకవేళ నిలబడితే గెలుస్తాడా? జనాలు ఆదరిస్తారా కడియం శ్రీహరిని?
అబ్బో చక్కని దొర అయ్యా మళ్ళీ వచ్చినామని అన్ని మొక్కుతారు, వాడిని ఇటంగా రాకురా అని తిడతారు.
ఎవరిని? కడియం శ్రీహరి.
కడియం సీరియల్
ఎందుకు ఇప్పుడు కడియం శ్రీహరి చెప్తా ఉన్నాడు కదా, రాజయ్య ఉన్నప్పుడు ఏం అభివృద్ధి చేయలేదు నియోజకవర్గంలో అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు కదా మరి.
ఇగో ఆయన మాటలు మత్తుగా ఆర్లు బూర్లు మాకు ఇచ్చినట్టు మాట్లాడతాడు కడియం సీరియల్. కానీ ఇంకా వాళ్ళు అండబొండో మంచి చెడ్డో ఈయనే తీరుగా చేసుకొస్తాడు. ఇక ఆయన ఏదో అన్ని బాధకాలు దగ్గర నేను ఇది చేసిన అది చేసినాను, కానీ ఎక్కడ ఎవ్వరికి ఏం చేయ. మేము 4 మాట మా చెర్లకు నీళ్ళు కావాలి అయ్యా అని మేము పోతే, ఏ ఎక్కడి నుంచి వస్తావా యాడికే వస్తావా అని మాట్లాడింది కడియం సీరియల్. మరి Congres ప్రభుత్వం వచ్చింది ఇప్పుడన్నా దేరన్నా ఆయన అందామంటే ఎక్కడ కలుస్తలేడు. ఏ ఆ టైంలో అలా ఏది
పొలాలన్నీ ఎండుకోపోయినాయి.
పొలాలన్నీ ఎండకపోయినాయి, మొత్తం బొందుగడ్డ అయినాయి.
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాలువలు ఎండిపోయినాయి, చెరువులు ఎండిపోయినాయి, చెరువులలో నీళ్ళు లేకుండా పోయినాయి అన్నట్టుగా చెప్తా ఉన్నావు కదా.
కాలువలు ఎండిపోయినాయి.
మరి 10 సంవత్సరాలు KCR ఉన్నప్పుడు చెరువులు నిండినాయా? నిండి ఉన్నాయా పుష్కలంగా నీళ్ళు?
నిండున్నాయి, పుష్కలంగా నీళ్ళు వచ్చినాయి, పుష్కలంగా కాలం అయింది, మంచిగానే ఉన్నది.
జనాలు మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నారు.
KCR వస్తేనే మళ్ళీ బాగుపడతా అని ఆలోచనలు ఉన్నాయండి.
నీ ఆలోచన, జనాల ఆలోచన?
జనాలకు సుత్తా తిరగబడ్డది. జనాలకు చూస్తా మళ్ళా KCR వస్తేనే బాగుపడదామని ఆలోచనలు వచ్చినాయి.
ఇప్పుడు పొద్దున లేస్తే ఎక్కడో ఒక దిక్కున అంటే నీ అసంటోళ్ళు మాట్లాడుకుంటా ఉంటారు కదా, అంటే ఇప్పుడు local body election, MPTC, sarpanch election అవన్నీ వస్తూ ఉన్నది కదా, ఏమనుకుంటున్నారు జనాలు? మళ్ళీ Congres పార్టీని గెలిపియాలి అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారా? మళ్ళీ కేసీఆరే రావాలి, KCR వస్తేనే బాగుపడతాం, తెలంగాణ రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారా?
ఇప్పుడు అందులో దొచ్చుకొని ఉన్నోళ్ళు అయితే ఏం అనలేకపోతాండ్రు, ఏది Congres ఉన్నోళ్ళు. మళ్ళా మా రేవంత్ రెడ్డి అని అంటే మా ఇజ్జత్ ఆడబోద్దని మూసుకొని కడుపులో పెట్టుకొని ఒత్తుకొని చత్తాండ్రు.
అంటే కొట్టేటప్పుడు కొడదాము అన్నట్టు ఉన్నారు.
ఉన్నారు. కానీ ఇప్పుడైతే ఇక మన KCR మన రేవంత్ రెడ్డి వస్తే మాకు బో పెడతానన్న ఆలోచన లేవు. మళ్ళీ కడుపులో ఒత్తుకొని చస్తాను, మళ్ళీ వస్తే మళ్ళీ అటు వేయాలి కానీ ఇటు వేయొద్దని అనుకుంటారు.
అవునా? ఊర్లో.